మనం ఎవరికైనా కొత్త వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు వాళ్ళు truecaller ద్వారా మన పేరు ముందే ప్రొనౌన్స్ చేయడం మనం గమనిస్తూ ఉంటాం. ఇలా truecaller డేటాబేస్లో మన ఫోన్ నెంబరు మన పేరు లింక్ అయ్యి లేకుండా దాన్ని తొలగించుకు ఉంటే కనుక ఇక్కడ నుంచి మనం ఎవరికైనా కొత్త వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు వాళ్ళకి అన్నోన్ నెంబర్గా అది డిస్ప్లే అవుతుంది. సో ఇలాగా మనం truecaller database నుంచి మన ఫోన్ నెంబర్ని ఎలా డిలీట్ చేసుకోవచ్చు అని ప్రాక్టికల్గా చూద్దాం. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక నెంబర్ని నేను డెమోలో చూపిస్తూ ఉన్నాను. సో ఇక్కడ ఒక పర్టికులర్ నెంబర్ నుంచి కాల్ని ఇనిషియేట్ చేస్తున్నాను. సో కామన్గా అయితే కనుక ఇక్కడ truecaller చూడండి, శ్రీధర్ అని చెప్పేసి ఆ పర్టికులర్ నెంబర్కి ఆ నేమ్ని అసోసియేట్ చేసి చూపిస్తూ ఉంది. సో ఇలాగా పేరు కనిపించకుండా మనం దీన్ని అన్లిస్ట్, ఈ పర్టికులర్ నెంబర్ని అన్లిస్ట్ చేసుకోవడం ఎలాగో ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ పీసీలో వచ్చేటప్పటికి truecaller.com/unlist అని చెప్పేసి ఒక వెబ్సైట్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఓపెన్ చేసి ఇక్కడ మనం అన్లిస్ట్ చేయాలనుకున్న ఫోన్ నెంబర్ని ఎంటర్ చేస్తున్నాం. కింద రీజన్ దాని దగ్గర మనకి ఇక్కడ ఏదైనా రీజన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. I don't want my picture displayed అని చెప్పేసి ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత కింద వెరిఫికేషన్ కోడ్ అనేది ఉంటుంది. సో సింపుల్గా దాన్ని టైప్ చేస్తే కనుక క్యాప్చర్ కోడ్ని ఫైనల్గా అన్లిస్ట్ అనే బటన్ మనం ట్యాప్ చేస్తున్నామంటే కనుక ఆటోమేటిక్గా ఇక్కడ మనకి కన్ఫర్మేషన్ అడుగుతుంది. ఓకే బటన్ ట్యాప్ చేస్తే కనుక ఇది అన్లిస్ట్ అయిపోయింది. గ్రీన్ కలర్లో ఇక్కడ సింబల్ వచ్చింది చూడండి. ఇక్కడ నుంచి ట్రూ కలర్కే ఈ నెంబర్ డైల్ చేసి చూస్తే ఎలా వస్తుందో మనం ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం. సో ఇంతకుముందు ఆ నెంబర్ అన్లిస్ట్ చేశాం కదా, ఇప్పుడు ఆటోమేటిక్గా ఈ పర్టికులర్ నెంబర్ నుంచి కాల్ వచ్చినప్పుడు చూడండి ఇక్కడ నెంబర్ మాత్రమే కనపడుతుంది, నేమ్ అనేది శ్రీధర్ అని కనపడట్లేదు. సో మనం అన్లిస్టింగ్ అనేది పూర్తి అయిపోయింది. ఇంకా ఈ పర్టికులర్ నెంబర్ నుంచి మనం ఎవరు కాల్ చేసినా కూడా మన పేరు డిస్ప్లే అవుతుంది. ఇలాగా మీ ఫోన్ నెంబర్స్ని కూడా అన్లిస్ట్ చేసుకోవచ్చు. Thank you very much for watching this video. ఈ వీడియో మీ నెక్స్ట్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.